కర్నూలు జిల్లాలో టీడీపీ వర్గీయులు రెచ్చిపోతున్నారు. రోజు రోజుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులకు పాల్పడుతున్నారు. వారిని గాయపరచడమే కాకుండా వాళ్ళ ఆస్తులు కూడా ధ్వంసం చేస్తున్న పరిస్థితి కర్నూలు జిల్లాలో చోటు చేసుకుంది. నిన్న ఆస్పరి మండలం బిల్లకల్లు గ్రామంలో ఉద్రిక్తమైన వాతావరణం నెలకొన్న పరిస్థితి. ఏదైతే టీడీపీ వర్గీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వర్గీయులపై రాళ్లతో దాడులు చేశారు. విచక్షణ రహితంగా ఆ రాళ్ళు కర్రలతో దాడి చేసి తీవ్ర గాయాలు చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ యొక్క దాడిని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసిన పోలీసులను కూడా చూడకుండా వారిపై కూడా ఆ యొక్క దాడులకు పాల్పడడం జరిగింది. ఆ సిఐకి తలకు బలమైన గాయం తగిలిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఏదైతే బిల్లకల్లు గ్రామంలోని టమాటా మార్కెట్ ఉందో దాని యొక్క వేలంపాట తమకు వదిలేయాలంటూ తమ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ యొక్క మార్కెట్ని వదిలి వెళ్ళాలంటూ టీడీపీ వర్గీయులు హుకుం జారీ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే గొడవ మొదలైంది. మొదటి నుండి ఈ యొక్క మొత్తం ప్రణాళికతోనే ఒక పక్కా స్కెచ్తోనే టీడీపీ వర్గీయులైతే ఆ యొక్క మార్కెట్ను చుట్టుముట్టడం జరిగింది. వందలాది మంది టీడీపీ కార్యకర్తలు ఒక్కసారిగా ఆ యొక్క మార్కెట్పై రాళ్ల వర్షాన్ని కురిపించిన పరిస్థితి. అడ్డొచ్చిన వారిని కర్రలతో కూడా దాడి చేసిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ దాడిలో ఆ యొక్క మండల కన్వీనర్ అయిన పెద్దయ్య, రంగనాయకులతో పాటు కొంతమంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు కూడా ఈ యొక్క గాయాలైన పరిస్థితి. కొంతమంది ఈ గాయాలైన వారిలో రైతులు కూడా ఉన్నారు. వారిని హుటాహుటిన ఆదోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కొంతమందిని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పరిస్థితి అయితే కనపడుతుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఈ యొక్క ఆలూరు నియోజకవర్గంలో సంబంధించిన దాకా ఈ యొక్క ఏదైతే ఎల్ఆర్టీ ఉందో ఆ యొక్క దానికి సంబంధించిన టెండర్ విషయంలో కావచ్చు, ఆస్పరి మండలంలోని బిల్లకల్లు గ్రామానికి సంబంధించిన టమాటా మార్కెట్ సంబంధించిన వేలంపాట కావచ్చు, ప్రతిదీ తమకే కావాలి, తమ వర్గం సంబంధించిన నాయకులే ఈ యొక్క పెత్తనం చెల్లించాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ యొక్క దాడిలో ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఎంతోమందికి తీవ్ర గాయాలైన పరిస్థితి కనపడుతుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇటువంటి దాడులు ఎప్పుడు ఎన్నడూ జరగని విధంగా ఈరోజు ఆస్పరి మండలంలోని బిల్లకల్లు గ్రామంలో జరిగింది. ఈ నేపథ్యంలో ఈ యొక్క బిల్లకల్లు గ్రామంలో ఉద్రిక్తమైన వాతావరణం నెలకొన్న పరిస్థితి, ప్రజలు భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. మొత్తం మీద ఆ పోలీసులను కూడా వదలకుండా వారి మీద కూడా దాడికి పాల్పడడం అనేది ఏ స్థాయిలో ఉందనేది చాలా చాలా స్పష్టంగా అర్థమవుతున్న పరిస్థితి. మొత్తం మీద గాయాలైన వారిని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరామెన్ శేఖర్తో లోకేష్, సాక్షి టీవీ, కర్నూలు జిల్లా.